హలో నమస్తే అండి, welcome back Voice of Ammulu. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మన ఛానల్ నుండి మనం బెండకాయ వేపుడిని అయితే ప్రిపేర్ చేసుకుందాం. మనకు పెళ్ళిళ్ళు ఇస్తర్లో వేస్తూ ఉంటారు కదా, అటువంటి బెండకాయ వేపుడిని అయితే మనం ఏ విధంగా తయారు చేయాలి అనేది అయితే చూసుకుందామండి. ఇప్పుడైతే మనం ఒక కేజీ బెండకాయలను అయితే తీసుకుందామండి. మీకు ఎన్ని బెండకాయలు తీసుకోవాలంటే అన్ని తీసుకోండి. నేనైతే కేజీ బెండకాయలు తీసుకొని వాటిల్ని శుభ్రంగా కడిగి గుడ్డబెట్టి తుడిచి ఆ తర్వాత పెద్ద ముక్కలు కాకుండా చిన్న ముక్కలు కాకుండా ఈ విధంగా అయితే బెండకాయ ముక్కలను అయితే కోసుకుందాం. బెండకాయ ముక్కల్ని కోసుకొని బెండకాయ ముక్కలు ఒక ట్వంటీ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ మనం మీకు వీలుంటే మీకు అవైలబుల్గా ఉంటే ఎండలో పెట్టుకోవచ్చు, లేదంటే మీరు ఫ్యాన్ కింద పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు అలా వదిలేశారనుకోండి, మీకు దాంట్లో ఉన్న చెమ్మంతా పోతుందండి. అట్లా ఆరబెట్టుకున్న దాన్ని మీరు ఫ్రై చేసుకున్నట్లయితే జిగురు లేకుండా ఉంటుంది, అది బాగుంటుందండి. ఇదిగోండి ఇట్లా మొక్క పెద్ద ముక్కలు కాదు చిన్న ముక్కలు కాదు అలా కోసుకోండి. అలా కోసుకొని మొత్తాన్ని కూడా మీరు ఒక పదిహేను నిమిషాలు ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత మనం పెళ్ళిళ్ళలో తయారు చేసే బెండకాయ వేపుడిని ఏ విధంగా చేస్తారు, టేస్టీ టేస్టీగా మనం వాళ్ళలాగా ఎక్కువ ఆయిల్ పోయకుండా డీప్ ఫ్రై చేయకుండా మనమైతే చేసి చూసుకుందామండి. ఆరోగ్యరీత్యా మనం అదే టేస్ట్ తెచ్చుకుందాము. అదే టేస్ట్ డీప్ ఫ్రై చేయకుండా ఏ విధంగా రావాలి అనేది అయితే నేను మీకు చేసి చూపిస్తాను. ఒకసారి అయితే ఇలా చూడండి, బెండకాయ ముక్కల్ని ఈ విధంగా కోసేసుకొని ఒక గిన్నెలోకి అయితే ఆరిన తర్వాత ఒక గిన్నెలో తీసుకోండి. ఆరాలండి, ఒక మీరు మాత్రం కంపల్సరీ ఆరబెడితేనే మీకు జిగురైతే పోతుంది. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మాత్రం ఆరబెట్టుకోండి. ఈ విధంగా కోసేసేయండి. మనమైతే బెండకాయ ముక్కలను అయితే కోసేసుకున్నామండి. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని దాన్ని అయితే ఒక గుడ్డ మీద ఆరబెడదాం. నేనైతే ఒక గుడ్డ వేసి ఆ గుడ్డ మీద చక్కగా ఈ విధంగా ఆరబెట్టానండి. ఫ్యాన్ కింద ఆరబెట్టానండి. నాకైతే ఎండ అవైలబుల్ లేదు కాబట్టి నేను ఫ్యాన్ కింద, మీకు ఎండ అవైలబుల్ ఉంటుంది కదా, కొంతమందికి అయితే బాల్కనీలో నుంచి కొంచెం వస్తూ ఉంటుంది, అలాంటప్పుడు కొంచెం అలా వేసుకోండి, మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఒక పాన్ తీసుకుందామండి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ల వరకు ఫైవ్ పల్లీలు తీసుకుందాం. వీటిని చక్కగా మాడకుండా అయితే వేయించుకోండి. పల్లీలు వేయించుకున్న తర్వాత జీడిపప్పులు జీడిపప్పులు కూడా ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ తీసుకోండి. దాన్ని కూడా మీరు చక్కగా వేయించుకొని ఈ రెండింటిని అయితే పక్కనైతే పెట్టుకోండి. ఇదిగోండి, ఇప్పుడు బెండకాయ ముక్కలు ఆరిపోయిన బెండకాయ ముక్కలను ఒక గిన్నెలోకి తీసుకోండి. తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ అనేది మీ ఇష్టం అండి, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు కొంచెం, లేదంటే కొంచెం బాగా చప్ప తినేవాళ్ళు ఉంటారు కదా, చప్ప వేసుకోవచ్చు. దీంట్లో సరిపోయేది మాత్రం ఒక టేబుల్ స్పూన్ నేనైతే ఫుల్గా వేసేసానండి. పసుపు అయితే ఒక అర స్పూన్ వరకు వేసాను. ఇట్లా ఈ తీసుకొని ఇప్పుడు మనం పొడులన్నీ కలుపుకుందాం అనమాట. కలుపుకున్న తర్వాత మాత్రమే వేయించుకోవాలండి. ఇప్పుడైతే బియ్యం పిండి, ఇదిగోండి rice flour two tablespoon వరకు రైస్ ఫ్లోర్ అయితే వేసుకోండి.
బేసన్ ఒక ఇదిగోండి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు బేసన్ వేసుకోండి. శనగపిండి శనగపిండి ఒక నాలుగు స్పూన్లు అయితే వేసుకోండి. మంచిగా మీకు పెళ్ళిళ్ళలో టేస్ట్ రావాలండి. పెళ్ళిళ్ళలో టేస్ట్ అయితే రావాలి అంటే మాత్రం ఇవన్నీ కలుపుకోవాల్సిందే. నాలుగు టేబుల్ స్పూన్లు బేసన్ వేసుకొని కొంచెం పిండి అలా అలా కలపండి. మనకి పిండి బాగా కలపాలి అంటే మీకు తడిగా ఉన్నట్లయితే మీరు వాటర్ పోసుకోక్కర్లేదు. లేదు మీకు తడి లేదు పొడి పొడిగా ఉందనుకుంటే కొంచెం వాటర్ ఇలా చల్లుకోవచ్చండి. మరీ ఎక్కువగా పోయిద్దండి, కొంచెం లైట్గా మీ హ్యాండ్ తడే వరకే. ఇప్పుడు దీంట్లోనే మనం ఇలా కలిపిన తర్వాత ఆ పిండి మనకి ముక్కలకి చక్కగా ఒక బజ్జీకి పట్టుకున్నట్టు వెళ్ళి పట్టుకుంటుందండి. మంచి బాగా ఉంటుందండి, మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం బిజ్జి కొంచెం కలిపిన తర్వాత ధనియాల పౌడర్ వేసుకుందామండి. ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా వేసుకోండి, ఫుల్. ఇది గరం మసాలా ఒక టీ స్పూన్ వేసుకోండి. ఇవన్నీ వేస్తేనే మీకు పెళ్ళిళ్ళు తిన్న టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మొత్తాన్ని కలపండి. ఎప్పుడైతే మీరు చక్కగా ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని వేయించుకోవచ్చండి. ఈ మొత్తాన్ని ఒక్కసారి మీరు వేసి వేయించాలంటే మీరు డీప్ ఫ్రైకి ఒక అర కేజీ నూనె పెట్టుకుంటే కానీ మీకు అది వేగదండి. కానీ అలా కాకుండా నేను తక్కువ నూనెతో మీకు నేను చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఒక ఎనిమిది టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసాను.